జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గ్రూప్ త్రీ, గ్రూప్ టూ పోస్టులు వెంటనే, గ్రూప్ త్రీ, గ్రూప్ టూ పోస్టులు వెంటనే, మెగా డిఎస్సి, మెగా డిఎస్సి
పెంచాలి, పెంచాలి, నిర్వహించాలి, నిర్వహించాలి. వెంటనే మెగా డిఎస్సి, వెంటనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు.
పెంచాలి. We want, we want, we want.
We want justice, we want justice. ప్రభుత్వాన్ని దించేసింది నిరుద్యోగులమే కాబట్టి నిరుద్యోగులతో చెలగాటం ఆడకూడదు. Compulsory group two, group three పోస్టులు పెంచాలి. మాకు పోస్టులు పెంచి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. అదేవిధంగా మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి లేదు. మెగా డిఎస్సి అంటే పదకొండు వేలు మెగా డిఎస్సి కాదు, ఇరవై ఐదు వేల పోస్టులు పెంచితేనే మెగా డిఎస్సి. పదివేల ఖాళీలు ఏర్పడ్డాయి మీకు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కూడా ప్రమోషన్లు ఏర్పడ్డాయి పదివేలు మెగా డిఎస్సిలో. అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో కూడా సిద్దిపేటలోనే పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి, అవన్నీ నింపాలి. సిరిసిల్ల, కామారెడ్డి, యావత్ తెలంగాణలో చాలా ఖాళీలు ఏర్పడ్డాయి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ. ఈ నోటిఫికేషన్ లోనే ఇచ్చి మాకు న్యాయం చేయాలి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలి నిరుద్యోగులకు. లేదంటే మేము ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తాం. అలాగే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, నిరుద్యోగులతో పెట్టుకోవద్దు. నిరుద్యోగులు అంటే student power is national power. కాబట్టి మాకు ఉద్యోగాలు కల్పించాలి.
ఓకే, ఉద్యమిస్తాం ఉద్యమిస్తాం అంటున్నారు. ఎలాంటి అంటే ఎలాంటి ఉద్యమం చేస్తారు?
రాస్తారోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, టీఎస్పీఎస్సీని, తెలంగాణ టీజీపీఎస్సీని ముట్టడిస్తాం, అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఏమని హెచ్చరిస్తున్నారు?
ఎందుకంటే మేము అందరం మాకు ఉద్యోగాలు కల్పించాలని హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగం పోయిందా?
నిరుద్యోగం పోలే, అసలే పోలే నిరుద్యోగం. ఎందుకంటే నిరుద్యోగం అనేది
అంటే ఏ స్థాయిలో ఉంది తెలంగాణలో నిరుద్యోగం? ఏ స్థాయిలో ఉంది?
చాలా తీవ్రమైన స్థాయిలో ఉంది నిరుద్యోగం అనేది తెలంగాణలో. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేవు, పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతారు అభ్యర్థులు. నిరుద్యోగం వెళ్ళిపోవాలంటే ఆ అందరికీ న్యాయం జరగాలంటే కంపల్సరీ నిరుద్యోగం తీర్చే ఉద్యోగాలు కల్పించాలి గవర్నమెంట్.
ఓకే, ప్రత్యేకంగా భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో మరి ప్రజలే మూలమైనటువంటి ఈ దేశంలో నిరుద్యోగం అనేది మరి ప్రభుత్వానికి కనబడతలేదా?
ప్రభుత్వానికి కనబడుతుంది కానీ వాళ్ళు చిత్తశుద్ధితో ఆలోచించాలి ప్రభుత్వం. ఎందుకంటే నిరుద్యోగుల పక్షాన నిలబడాలి. ఒక ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ అయిందంటే గవర్నమెంట్ కు సర్వీస్ ఇస్తారు. ఆ గవర్నమెంట్ సర్వీస్ ద్వారా మమ్మల్ని వాడుకోవాలి, గవర్నమెంట్ మమ్మల్ని యూజ్ చేసుకోవాలి. నిరుద్యోగులు
నిరుద్యోగులు అంటేనే మేధావులు, మరి అలాంటి మేధస్సును మరి ప్రభుత్వం గుర్తించకపోవడం ఎంతవరకు న్యాయం?
గుర్తించకపోవడం కరెక్ట్ కాదు, గుర్తించాలి గవర్నమెంట్. నిరుద్యోగులను గుర్తించి మా మేధస్సును వాడుకొని మమ్మల్ని వివిధ శాఖలలో నియమించి అన్ని పోస్టులు పెంచాలి, సరైన న్యాయం చేయాలి నిరుద్యోగులకు.
చివర ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి, ప్రజాపాలనకు?
ఈ ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు ఏ విధంగా తీసుకుంటారో నిరుద్యోగుల యొక్క దరఖాస్తు కూడా తీసుకోవాలి. ప్రజాపాలన అందరికీ ఉద్యోగాలు కల్పించాలి, పోస్టులు అనేవి ఇంక్రీజ్ చేయాలి, కంపల్సరీ న్యాయం చేయాలి నిరుద్యోగులకు. లేదంటే ఈ ఉద్యమం ఇంకా తీవ్రతరం అవుతుంది.
తెలంగాణ టీఎస్పీఎస్సీని, టీజీపీఎస్సీని, అదే అసెంబ్లీని ఈ ధర్నాలు చేసి నిరుద్యోగులం కంపల్సరీ మాకు న్యాయమైన డిమాండ్ వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. అలాగే మేము ఈ మెగా డిఎస్సి నిర్వహించేంత వరకు ఉద్యమిస్తూనే ఉంటాం. నిరుద్యోగితో పెట్టుకోవద్దని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ని హెచ్చరిస్తున్నాం. ఎలా ఏ విధంగా అయితే నిరుద్యోగులకు మేనిఫెస్టో ప్రకటించారో మేనిఫెస్టో మొత్తం అమలు చేయాలని ఈ గవర్నమెంట్ ని మేము ప్రశ్నిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్తారు
డిమాండ్స్ ఏంటంటే ఫస్ట్ ఎలక్షన్ ముందే ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతా ఉన్నారు. సో గ్రూప్ వన్ పోస్టులు కేవలం అరవై పెంచారు, కానీ group two group three పోస్టులు పెంచలేదు. సో దాని గురించి వాళ్ళన్న మాట ప్రకారం మేము న్యాయబద్ధంగా మేము పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ నిరుద్యోగులకు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఎవరి ఓట్లతో అధికారంలోకి వచ్చిందో వాళ్లకు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము న్యాయబద్ధంగా మా పోరాటం అనేటువంటి న్యాయబద్ధంగా జరుగుతుంది. మేము ఎటువంటి ఓకేనా ఎటువంటి ప్రజా సంబంధమైనటువంటి వాటికి ఆఘాతం కలిగించకుండా న్యాయబద్ధంగా చేస్తున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క కోరికలను ఆ తీరుస్తారని మేము ఆశిస్తున్నాం.
న్యాయబద్ధంగా, చట్టబద్ధంగానే, చట్టానికి వ్యతిరేకంగానే కాకుండా
చట్టబద్ధంగానే, వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా కాకుండా వాళ్ళు శాంతియుతంగా ఎవరైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ రాకముందు ఎలక్షన్ ముందు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, next group two group three పోస్టులు పెంచుతా అన్నారు. సో దానికి ఇప్పుడు ఇది దానికి స్పందించట్లేదు. అందుకే ఈ మా పోరాటం.
ఏ అంటే దేనిపై చేస్తున్నారు పోరాటం?
వాళ్ళు అన్నమాట పైన అంటే మాకు ఖచ్చితంగా ఈ ఖాళీలు అనేటువంటి ఉన్నాయి సార్, ఖాళీలు ఉన్నాయి. ఖాళీలు ఉండి కూడా వాళ్ళు ఖాళీల సంఖ్యను పెంచట్లేదు, మరి వాటిని ఫిల్ చేసేటువంటి ఆ చూపిస్తలేరు, దానికి ఆ చూపిస్తలేరు. కాబట్టి దానిపైన వాళ్ళ అన్నమాట ప్రకారం మేము ఈ వాళ్ళ పోస్టులు పెంచాలని కోరుకుంటున్నాం.
పోస్టులు పెంచాలని కోరుకుంటున్నారు. చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి? అంటే పోస్టులు పెంచకుంటే ఏం చేయాలనుకుంటున్నారు మళ్ళీ?
చివరికి పోస్టులు ఖచ్చితంగా పెంచాలి సార్. పోస్టులు పెంచకుండా మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమం అనేటువంటి తీవ్ర రూపం దాలుస్తుంది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మొదటి తెలంగాణ ఉద్యమంలో మలిదశ ఉద్యమంలో ఎలా జరిగిందో అంతకు తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా నిరుద్యోగ నిరుద్యోగ ఖాళీలు అనేటువంటివి అన్ని కూడా పెంచాలని మేము కోరుతున్నాం. రాజన్న సిరిసిల్ల డిస్టిక్, గంభీరావుపేట మండలం.
గంభీరావుపేట లైబ్రరీ నిరుద్యోగుల తరఫున మాట్లాడుతున్నాం. గంభీరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.